చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేతలు ఆందోళనకు దిగారు. పులిచెర్ల మండలాన్ని అన్నమయ్య జిల్లాలో కలపడంపైన ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో సమస్యను పరిష్కారం కోసం సీఎం చంద్రబాబు దృష్టికి, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. పులిచెర్ల మండలం చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. గతంలో చంద్రబాబు సొంత గ్రామం ఉన్న chandragiri నియోజకవర్గంలో ఉండేదని, అలాంటిది జిల్లాల విభజన సమయంలో చిత్తూరు జిల్లాకు బదిలీ చేయడం జరిగింది అని, ఇప్పుడు వారం రోజుల క్రితం చిత్తూరు కలెక్టర్ ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లో పులిచెర్ల మండలాన్ని అన్నమయ్య జిల్లాకు బదిలీ చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేయడంతో స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ విషయంపై తెలుగుదేశం పార్టీ స్థానిక నేతలను సైతం ప్రజలు నిలదీస్తున్నారు. ఈ నేపథ్యంలో సమస్య పరిష్కారం కోసం పులిచెర్ల మండల టీడీపీ నేతలు ఏకమై ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారు. చిత్తూరు జిల్లాలోనే పులిచెర్ల మండలాన్ని కొనసాగించాలని, లేదంటే తిరుపతి జిల్లాకు మార్చాలని కలెక్టర్ను కలిసి విన్నవించారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో తామంతా తమ అధినేత దృష్టికి సమస్య పరిష్కారం కోసం తీసుకెళ్లామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అట్లా ఉండు. అట్లా ఉండమన్నా.
నేను ఒక్క నిమిషం శివన్న, ఒక్క నిమిషం.
ఓకే.
శివన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది పోదిங்க, వీడియో తీస్తాను. ఓకేనా?
మండలం డిలీట్ చేసి అట్లే చిత్తూరు డివిజన్ పెడతామని చెప్పారు. మా పత్రికల్లో కూడా వచ్చింది.
జీవో కూడా పాస్ అయ్యింది.
మళ్ళీ నిన్న నోటిఫికేషన్లో చూస్తే దీన్ని మొత్తం 6 మండలాలతో పాటు పులిచెర్లను కూడా అన్నమయ్య జిల్లాకు కలిపేశారు. ఇది ఏ ఉద్దేశంతో కలిపారు, ఎందుకు కలిపారు? ప్రజల సౌలభ్యం కోసం, ప్రజలు కన్వీనియంట్గా ఉండేది ప్రభుత్వం చూడాలి. కానీ వాళ్ళ అధికారులకు లేదా అనధికారులకు వాళ్ళకి ఏదో కన్వీనియంట్గా అన్ని మండలాలు ఒక చోట కాన్స్టిట్యున్సీ ఉంటే బాగుంటుందని మీరు వేసుకుంటే ప్రజల సౌలభ్యం ఏమవుతుంది, ప్రజల అవసరాలు ఏమవుతాయి?
మండలం అంతా ఏకతాటి.
ప్రభుత్వం ఉండేది ప్రజల కోసం కదా. అవన్నీ గుర్తించాలని మేము మనవి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి కూడా chandragiri కాన్స్టిట్యున్సీ రెవెన్యూ డివిజన్ తిరుపతిలో ఉండేది. దాన్ని ఈ మధ్య గవర్నమెంట్ వచ్చినప్పుడు చిత్తూరు డివిజన్కి మార్చారు పులిచెర్ల మండలాన్ని. అది చిత్తూరు తిరుపతి కేవలం 35-40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎందుకంటే చదువులు కానీ, వ్యాపారాలు కానీ, జీవన ప్రమాణాలు అన్నీ కూడా చిత్తూరు తిరుపతి మాకు కన్వీనియంట్గా అలవాటైపోయింది. దాన్ని తీసి ఇప్పుడు మదనపల్లికి రాయచోటికి మారుస్తూ ఉంటే మాకు అన్ని ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, కొత్తగా ఉంది, అసలు దూరం కూడా ఉంది. కాబట్టి ప్రజలకు కన్వీనియంట్గా ఉండే చూడాలి కానీ ప్రజలు ఏదో అధికారులకు అనధికారులకు వాళ్ళ సౌలభ్యం కోసం దీన్ని మారిస్తే ప్రయోజనం లేదు. ప్రజల సౌలభ్యం కోసం ప్రజలకు అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం కూడా పనిచేయాలా. ఈ పులిచెర్ల మండలాన్ని తిరుపతి డివిజన్ కానీ లేదా చిత్తూరు డివిజన్ కానీ మారిస్తే మాకు కన్వీనియంట్గా ఉంటుంది మనం చేస్తాం.
అది.
30 సంవత్సరాలుగా కూడా కొనసాగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి జిల్లాల పునర్విభజనలో పులిచెర్ల మండలాన్ని తిరుపతి రెవెన్యూ డివిజన్ నుంచి చిత్తూరు రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఈ పులిచెర్ల రెవెన్యూ డివిజన్ని ఇప్పుడు కొత్తగా మొన్ననే ఒక 4 రోజుల క్రితము గెజిట్ విడుదల చేయడం జరిగింది చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు. మొదటగా 4-5 మండలాలను మాత్రమే వేసి పులిచెర్ల మండలాన్ని లేదు అనేసి అన్నారు. కానీ నిన్న మొన్న జరిగినటువంటి పత్రికలో పులిచెర్ల మండలాన్ని కూడా రాయచోటి జిల్లా కేంద్రంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఇది చాలా పులిచెర్ల మండలం ప్రజలందరికీ కూడా చాలా అసౌకర్యం. ఎందుకంటే 90 కిలోమీటర్లు దరిదాపుగా వస్తుంది మదనపల్లికి కానీ రాయచోటి జిల్లా కేంద్రానికి కానీ. ఏదైనా సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ ఉద్యోగ వ్యాపార అన్నిటికీ కూడా మాకు చాలా దూరం అవుతుంది. ప్రజల సౌకర్యార్థం తిరుపతి కానీ చిత్తూరు కానీ మాకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. 35 నుంచి 45 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఏ సమస్యనైనా పొద్దునే వచ్చి పరిష్కరించుకొని ఉద్యోగాలు చేసుకొని తిరిగి వాళ్ళ స్వగ్రామాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసం, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పులిచెర్ల మండలాన్ని రాయచోటికి చేర్చడం అనేది చాలా అన్యాయం. ప్రజలందరూ కూడా అసౌకర్యానికి గురవుతారు. కాబట్టి కలెక్టర్ గారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సమస్యను పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఓకే ఓకే. లే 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 లే. ఓకే ఓకే. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా విన్నపం ఏమంటే, మా పులిచెర్ల మండలం గత 30 సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా ఉండేది. ఇప్పుడు రాయచోటికి మదనపల్లికి మార్చారు. మాకు అసౌకర్యంగా ఉంది. ఖచ్చితంగా మా మండలాన్ని తిరుపతి కానీ చిత్తూరు కానీ మార్చవలసిందిగా ముఖ్యమంత్రి గారికి కోరడమైంది. అలాగే కలెక్టర్కి అర్జీ ఇచ్చాము, అలాగే నారా లోకేష్కి ఇస్తాము. మా ప్రజల యొక్క సౌకర్యార్థం మా ఖచ్చితంగా మా మండలాన్ని తిరుపతి కానీ చిత్తూరు జిల్లా మార్చవలసిందిగా కోరుతున్నాం. దీనికోసం నిరసనగా తెలియజేయాలనుకుంటున్నాము. ఇప్పుడు వచ్చి రేపు 3 రోజులు మహానాడు ఉంది కాబట్టి మహానాడు పోయి వస్తానే మళ్ళీ వస్తాం. కలెక్టర్ ఆఫీస్ పోతాడు కూడా సోమవారం మళ్ళీ వస్తాం, నిరసన తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు మేమంతా ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, 2006 బైఫర్కేషన్ అప్పుడు చంద్రగిరిలో ఉన్న మా మండలాన్ని తీసి పుంగనూరుకి వేయడం జరిగింది ఆ రోజు బైఫర్కేషన్లో. మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ పునర్విభజనలో దీన్ని కేబినెట్ ఆమోదం పొందిన, మొన్న 3 రోజుల ముందు కేబినెట్ ఆమోదం పొందింది. ఎందుకంటే ఇది పులిచెర్ల మండలం చిత్తూరు జిల్లా ఉండాలని. మళ్ళీ ఆ రోజు సిఎస్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది, మళ్ళీ అన్నమయ్య జిల్లాలో కలుపుతామని. ఈ అన్నమయ్య జిల్లాలో కలపడం వల్ల 80-90 కిలోమీటర్లు ప్రజలు ఏ సమస్యకైనా పోవాలంటే మండల కేంద్రాల్లో కొన్ని సమస్యలు పరిష్కారం అవ్వవు. ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, మిగతా సచివాలయంలో కానీ అవి ఏం చేస్తారంటే గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి ఇవ్వాల్సి ఉంటుంది. 90 కిలోమీటర్లు పోవడం వల్ల ప్రజలు అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి మాది మళ్ళీ
సద్ది మూటలు కట్టుకొని పోవాల్సి వస్తుంది.
మళ్ళీ ఏమి రోజు ఏమనంటే 3-4 బస్సులు మారాల్సి వస్తుంది అన్నమయ్య జిల్లాకు పోవాలంటే. ఇది దగ్గర 40 కిలోమీటర్లు ఉండడం వల్ల ప్రజలకి సౌకర్యకరంగా ఉంటుంది. ప్రతి సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని ప్రతి ఒక్కరూ మేము నమ్ముతా ఉన్నాం. దీన్ని మళ్ళీ తిరిగి చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా కానీ మమ్మల్ని వేయాలని, మా మండలాన్ని కలపాలని మేమందరూ కోరుకుంటున్నాం. ప్రజలు కూడా దాన్నే హర్షిస్తున్నారని ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం.
మండలం అంతా ఏకపేట.
మాకన్నా ఎక్కువ ఏమంటే ముఖ్యమంత్రి గారికి పదే పదే తెలుసు. ఎందుకంటే ఈ పులిచెర్ల మండలంలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మొట్టమొదటి రాజకీయ జీవితం మొదలైంది అక్కడే. ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. ఈ మండల పరిస్థితులు అన్నీ ఆయనకి మాకన్నా బాగా ఆయనకే బాగా తెలుసు. దీన్ని పెద్ద మనిషి చేసుకుని ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని మళ్ళీ మాకు తిరుపతి జిల్లా కానీ చిత్తూరులోనే ఉండాలని మేమందరూ కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము. దీన్ని కూడా మండలం కూడా ఏకదాటి మీద ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా.
మండలం.
దీన్ని ప్రజలు ఇబ్బంది పడకుండా ముఖ్యమంత్రి గారు దీన్ని చొరవ చూసుకొని దీన్ని మళ్ళీ చిత్తూరు జిల్లాను కలపాలని మేము అనుకుంటున్నాం.